Hello everyone, welcome to Tulasi fashion world. ఈరోజు రథ సప్తమి కదండి. సో మనం ఫస్ట్ అందరికీ రథ సప్తమి శుభాకాంక్షలు. మన కర్నూలులో ఉన్నటువంటి సూర్యనారాయణ టెంపుల్ అండి, గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర వస్తుంది కదా. చూడండి ఎంత బాగుందో పైన. ఇది వచ్చి మీకు ఫొటోస్ చూపిస్తున్నాను చూడండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజు ఫుల్ రష్ ఉందండి. ఇది ఓల్డ్ ఫొటోస్ వీడియో మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చి స్టార్టింగ్ అండి. ఇప్పుడు ముందర గుడి కడుతున్నారనమాట. పైన అంతా పెయింటింగ్స్ అన్నీ వేస్తున్నారు, బాగా రెడీ చేస్తున్నారు. ఆ వీడియో చూడండి, స్టార్టింగ్ నుంచి మీకు చూపిస్తాను. ఇంకా అదంతా వాళ్ళు పెయింట్స్ వేస్తున్నారు. మా స్ట్రీట్ నుంచి వచ్చేటప్పుడు ఫస్ట్ ఇదే కనిపిస్తుంది అనమాట. అందుకే ఇక్కడ నుంచే స్టార్ట్ చేశాను నేను వీడియో అనేది. అది వచ్చి సూర్యనారాయణ టెంపుల్ అండి. పైన కనబడుతుంది కదా నీట్గా. కింద వచ్చి కళ్యాణ మండపం ఉంటుంది, ఏసీ కళ్యాణ మండపం. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అందులో కూడా చూడండి, ప్రతి ఒక్కటి అయితే చూడ్డానికి చాలా అందంగా నీట్గా భలే తీర్చిదిద్దారండి. కళా శిల్పాలంతా అవన్నీ చూడ్డానికి చాలా బాగుంటుంది. మైండ్ కూడా చాలా ఫ్రీ అయిపోతుంది అక్కడికి వెళ్తే. ఇదే అండి మనకి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ బోర్డు ఉంటుంది ఇలా. ఇది గేట్ వచ్చి మెయిన్ ఎంట్రన్స్ అండి. దేవుడి గుడి లోపలికి మెట్లు ఎక్కి పైకి వెళ్తారు, లేదంటే ఇటు సైడ్ ముందుకి కొంచెం టెంకాయలు కొట్టే ప్లేస్ వస్తుంది. ఇది వచ్చి నవగ్రహాలండి, నవగ్రహాల మండపం. మీకు చూపిద్దామంటే ఫుల్ రష్ ఉన్నారు. ఫొటోస్ అయితే వీడియో అయితే తీయలేకపోయాను నేను. ఇది చూడండి పైన అండి, గుడి పైన సూర్యనారాయణ స్వామిది చెక్కారనమాట దేవుణ్ణి. ఇవి గుర్రాలు అన్నీ పైన ఇలా ఉంటుంది గోపురం దగ్గర. ఈరోజు అలో చేశారండి అందరినీ. మా బాబు వెళ్ళి ఫోటోలు దిగారు చూడండి, మీకు చూపిస్తాను. అది వీడియో కూడా చూపిస్తాను, ఫొటోస్ యాడ్ చేస్తాను చూడండి. పైకి వెళ్తే ఎలా ఉంటుందో నేను కూడా ఇంతవరకు చూడలేదు వీడియో అనేది. ఎంత బాగుంది కదా అసలు. మా బాబు నిల్చుంటే ఆయన గుర్రాల కాళ్ళ దగ్గర కూడా సరిపోలేదు, అంత హైట్ ఉన్నాయి అవి గుర్రాలు. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా బాగుంటాయండి చూడ్డానికైతే. మనకి చాలా బాగా అనిపిస్తుంది దేవుడు మనకి. అది చూడాలంటే కూడా అదృష్టం ఉండాలండి, అంత బాగుంటారు దేవుడు అక్కడ పైన. వాళ్ళు ఎంత బాగా తీర్చిదిద్దారంటే నిజంగా వాళ్ళ టాలెంట్కి మాత్రం చాలా గ్రేట్ అండి వాళ్ళు. సూర్యనారాయణ దర్శనం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది పైనకి వెళ్తే. చూడండి గుర్రాలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో అసలు. మా బాబు ఏమైనా కనిపిస్తున్నాడా? కొద్దిగా ఉన్నాడు కింద, ఒక మేఘంలో చిన్న మేఘంలో సరిపోయినాడు. అట్లా ఉన్నాయి, చాలా బాగున్నాయి పైన. మీకు ఎప్పుడైనా వీలైతే వెళ్ళి విజిట్ చేయండి.
సూర్యనారాయణ టెంపుల్ని విజిట్ చేయండి, ఆయన అనుగ్రహం పొందండి, చాలా బాగుంటుంది. ఒక్క రథం, ఒక్క సింగిల్ చక్రమే ఉంటుందండి. సూర్యనారాయణ యొక్క రథానికి ఒకటే చక్రం ఉంటుంది, అది మీరు గమనించాలి. ఇక్కడ చూడండి, ఒకటే రథం, ఒకటే చక్రం ఉంటుంది. అదే అండి ఆయన విశిష్టత వచ్చి, సూర్యభగవానుడి విశిష్టత ఏమిటంటే ఒకటే చక్రం ఉంటుంది. ఇది చూడండి, సైడ్కి దేవుళ్ళను కూడా తీర్చిదిద్దారు నీట్గా, చాలా బాగుందండి అసలు. రథం పైన దేవుడు అయితే అబ్బా ఎంత బాగా కనిపిస్తాడో. మనకు వీడియోలు తీయడానికి ప్లేస్ సరిపోదు కాబట్టి అలా ఉందండి. నేను ఈ గుడికి ఎదురుగా ఫ్లైఓవర్ ఉంది, దానిపైనకి వెళ్తే కానీ మొత్తం దేవుడు కనపడడు విత్ గుర్రాలతో అంతా. ఇది చూడండి గోపురం అండి. గోపురం నాలుగు మూలలా ఇలా దేవుళ్ళని ప్రతిష్ఠించారు వీళ్ళు. అంటే చాలా బాగా చాలా టైం తీసుకున్నారండి ఈ గుడి ప్రిపరేషన్కి. ఐడియా అంతా చాలా బాగుంది. ఈ గుడి ఓపెనింగ్ అప్పుడు గురువుగారు వచ్చారంట, ఆయన స్థాపించిన గురువు గారు. చూడండి సింగిల్ చక్రం ఉంటుందండి, ఎంత బాగుంది కదా. ఆయన వీడియో <laughs> సూర్యనారాయణ కనపడడానికి వీడియో తీయడానికి సరిపోతుంది, మనకి రావట్లేదు, అంత హైట్ ఉంటారనమాట ఆయన. చూడండి గుర్రాలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఏ యాంగిల్లో తీసినా మనకు కనపడకుంది సరిగా, అలా ఉండదండి. ఇది వచ్చి డౌను, కిందకి వెళ్ళిపోవడం. గుళ్ళోకి వెళ్ళేటప్పుడు కూడా చూడండి ఎంత ఇప్పుడు కనబడుతున్నాడు చూడండి, అంత హైట్ ఉంది. డౌన్కి వెళ్ళే కొద్దీ కనబడుతుంది అనమాట. టెంపుల్లో చూడండి దేవుళ్ళని ఎంత బాగా ప్రతిష్ఠించారో. మన సూర్య భగవానుడు మహావిష్ణువు అవతారం కాబట్టి సూర్య భగవాను టెంపుల్ లోపల ఆయన అవతారాలన్నీ ఒక్కటొక్కటిగా తీర్చిదిద్దారండి. పైన స్లాబ్కి ఎంత బాగుంటుందంటే చూడడానికి. నేనైతే కొన్ని కవర్ చేశాను, కొన్ని చేయలేకపోయాను, ఎందుకంటే మొబైల్ లోపల ఎక్కువసేపు అలో చేయలేదండి. అసలు మామూలుగా అంటే అలో చేయరు, ఈరోజు రష్ ఎక్కువ ఉంది కాబట్టి అలో చేశారు. నేను మీకు చూపించాలని చిన్న ప్రయత్నం చేశాను. ఎప్పుడు క్లోజ్ చేసేస్తారు ఇలా గేట్లు, మొబైల్స్ అయితే ఎక్కువ అలో చేయరు. ఇది వచ్చి కింద అండి, టెంపుల్ కింద మెట్ల కింద వచ్చి బిల్వ వృక్షం ఉంటుంది. అక్కడ ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాత అందరూ ఇలా పూజ చేసుకొని ప్రదక్షిణలు చేసిన తర్వాత హోమాలు చేసే ప్లేస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఇది చూడండి, ఇది నిత్య అగ్ని హోమం అన్నమాట. దానిలో ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. అలా అక్కడికి వెళ్ళి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత పైకి వెళ్తారు. పైకి వెళ్ళిన తర్వాత మనకి ఆంజనేయ స్వామి అనేది దర్శనం ఇస్తారనమాట. ఫస్ట్ ఆ ముఖద్వారం ఆపోజిట్లో ఇది చూడండి. ఇప్పుడు ఆయన అవతారాలన్నీ మహావిష్ణువు గారి అవతారాలు ఇట్లా సైడ్కి అంతా ప్రతిష్ఠించి పెట్టారు. ఇది వచ్చి ముఖద్వారం అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. చాలా పైన కూడా చిన్నగా సూర్యనారాయణ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు గుర్రాలతో సహా. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది ముఖద్వారము టెంపుల్ లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ వచ్చి హనుమాన్ టెంపుల్, హనుమాన్ అండి, చెప్పాను కదా ఆపోజిట్లో ఉంటారని. ఆంజనేయ స్వామి. ఆయన ఫుల్ వీడియో తీద్దామంటే అందరూ ఎక్కువ జనాలు ఉన్నారు కాబట్టి తీయలేకపోయానండి. చూడండి కొద్దిగా తీసాను అంతే. ఇక్కడండి సూర్య భగవానుడు గారు చూడండి ఎంత బాగున్నారో. అసలు మనకి రెండు కళ్ళు చాలవండి ఆయన ప్రతిబింబాన్ని చూడడానికి. అంత బాగుంటారు, చాలా చక్కగా ఉంటారు. ఫ్రీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా వెళ్ళండి, ఇలా రష్గా ఉన్నప్పుడు కాదు, ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళండి, ఆయన అనుగ్రహం పొందండి. చాలా బాగుంటారండి చూడడానికి. ఆయన అలంకరణ కూడా అంత బాగా చేస్తారు పూజారి గారు అందరూ, చాలా బాగుంటుంది. ఈరోజు చూడండి ఫుల్ రష్ అండి. అసలు మనకి ఇసుక వేస్తే కూడా రాలనంత జనం వచ్చేసారు సెలబ్రేషన్స్కి. భోజనాలు కూడా అలానే పెట్టారండి. పాపం అడిగిన వారికి అడిగినంత పెట్టేశారు. అసలు ఎంతమంది, కొన్ని లక్షల మంది తినింటారు భోజనాలు. ఆ పుణ్యం అంతా గుడి వాళ్ళకి దక్కుతుందండి. చూడండి ఎంత బాగా చేస్తారో అంతా. పైన చూడండి అసలు పైన మహావిష్ణువు గారి అవతారాలన్నీ ఇలా స్లాబ్ పైన అన్నీ ఇలా తీర్చిదిద్దారనమాట కళాకారులు. చాలా బాగుంది. చూడండి మహావిష్ణువు గారి అవతారాలు ఇలా ఒకటొకటిగా అలా ఈ పక్క కొన్ని ఆ పక్క సైడ్ కొన్ని చేశారనమాట. మధ్యలో నవగ్రహాలది చేశారు. ఇక్కడ చూడండి సూర్యభగవాన్ చిన్న విగ్రహం అండి. ఇది వచ్చి శివుడు, అవతల పక్క వినాయకుడు ఉంటాడు. చాలా బాగుంటుందండి అసలు.
ఇలా ఇది ఇక్కడ అమ్మవారు ఉంటారు. ఇక్కడ దత్తాత్రేయ స్వామి అండి. మనకి దత్తాత్రేయ స్వామి అనేది మనకి దర్శనం ఇస్తారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంటారు దత్తాత్రేయ స్వామి. ఇంకా వినాయకుడు అవన్నీ ఉంటారన్నమాట. చూడండి పైన ఎంత బాగా నరసింహ అవతారాలన్నీ, మహావిష్ణువు అవతారాలన్నీ ఎట్లా ప్రతిష్ఠించారనమాట. ఇక్కడ చూడండి వినాయకుడు అండి, మహాగణపతి. ఆయన లైటింగ్ ఎక్కువ ఉంది కాబట్టి మనకి కనపడలేదు సరిగా, కానీ అక్కడ ఉండేది మాత్రం మహాగణపతి అండి. ఫస్ట్ ఆయన పూజించిన తర్వాత సూర్యనారాయణ గారు వస్తారు. తర్వాత శివలింగం అనేది ప్రతిష్ఠించారనమాట అవతల సైడు. ఇంకా పక్కన వచ్చి మళ్ళీ అమ్మవారిది ఉంటుంది. ఇక్కడ వచ్చి మహావిష్ణు, ఇది ఇక్కడ కూడా అలంకరణ అంతా చాలా బాగా చేశారు. వాళ్ళు అది అసలు వీడియో తీయడానికి కూడా కనిపించట్లేదండి. ఓకే, మనం బయట మాత్రం తీసుకోవాల్సి వస్తుంది. ఏ దేవుని సరిగా తీయనీయట్లేదు. అందరూ చాలామంది దర్శనం కోసం వస్తున్నారు కదా. అలానే నేను ఇబ్బంది పెట్టకూడదని థాట్తో నేను అసలు చేయలేదు, ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు ఎవరిని. కానీ చూడండి బ్యాక్ సైడ్ అండి, ఇది బ్యాక్ సైడ్ అండి. ఇది వచ్చి అమ్మవారిది. ఇక్కడ అమ్మవారు ఉంటారు రైట్ సైడ్లో. శివపార్వతులు పైన ఉన్నారు కదా, అలాగే లోపల అమ్మవారు ఉంటారు. ఇది బయట అండి, గోశాల ఉంటుంది. ఇంతే అండి మన సూర్యనారాయణ టెంపుల్ వీడియో. ఇంకా చాలా క్లారిటీగా తీయొచ్చు కానీ అంత టైం లేదు. లోపల ఆంజనేయ స్వామి కూడా ఉంటారు, వీడియో తీయనీయలేదండి చాలాసేపు. Thanks for watching. మరొకసారి మీకు రథ సప్తమి శుభాకాంక్షలు. ఇంకా మన వీడియోని ఎవరన్నా చూసి లైక్ చేయకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.